ఆదివాసీ ప్రాంతంలో గిరిజన ప్రజా ప్రతినిధులతో ఆయా రాజకీయ పార్టీలు చదరంగం ఆడుతున్నాయా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. స్వచ్ఛమైన గాలి, పచ్చని చెట్లు, మనసులో ఎటువంటి కల్మషం లేని వ్యక్తులు ఎక్కడ ఉంటారు అంటే ఒకప్పుడు విశాఖ మన్య ప్రాంతాన్ని ఆదర్శంగా చూపేవారు. జిల్లాల పునర్విభజన జరిగి అరకు, పాడేరు, రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గాలను ప్రస్తుత ప్రభుత్వం ఒక జిల్లాగా ఏర్పాటు చేసి అల్లూరి సీతారామరాజు జిల్లాగా నామకరణం చేసింది. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు పేరుతో జిల్లా ఏర్పడ్డాక ఇక్కడి గిరిజనులకు కొత్తగా ఏమైనా ఒరిగిందా అంటే దశాబ్దాలుగా గిరిజనులకు జీవగుండెగా స్థానిక గిరిజనులకే నూటికి నూరు శాతం ఉపాధ్యాయ ఉద్యోగాలకు కవచంగా ఉన్న జీవో నెంబర్ త్రీని న్యాయస్థానం కొట్టివేసింది. జీవో నెంబర్ త్రీ సాధన కోసం విద్యార్థి సంఘాలు, గిరిజన ప్రజా సంఘాలు చేయని ఉద్యమం లేదు. అదే సమయంలో పాలక ప్రతిపక్ష పార్టీలు ఒకరిపై ఒకరు ఆరోపణ ప్రత్యారోపణలు చేసుకున్నారు. చివరికి నిరుద్యోగ యువతకు ఒరిగింది ఏమీ లేదనేది అక్షర సత్యం. ఇక విషయానికొస్తే గిరిజనుల సమస్యలు పట్టని ఆయా రాజకీయ పార్టీలు స్థానిక నేతలతో చదరంగమాట మొదలుపెట్టి ప్రజల దృష్టిని అటుగా మళ్లించడంలో సఫలీకృతమయ్యారు. రాష్ట్రంలో అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ, జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ కూడా ఏమీ తక్కువ కాదు అనే రాజకీయాలు అల్లూరి జిల్లాలోని ప్రజా ప్రతినిధులతో ఆడుతున్నాయి. ముందుగా అధికార వైసీపీ విషయానికి వస్తే అరకువేలి సిట్టింగ్ ఎమ్మెల్యే చెట్టి పాల్గుణాని కాదని ప్రస్తుత అరకు ఎంపీ గొడ్డేటి మాధవిని అరకువేలి వైసీపీ సమన్వయకర్తగా ప్రకటించారు. పాడేరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే భాగ్యలక్ష్మిని కాదని మత్స్యరాస విశ్వేశ్వరరాజును సమన్వయకర్తగా నియమించారు. అరకు ఎంపీ అభ్యర్థిగా కొట్టగుల్లి భాగ్యలక్ష్మిని ప్రకటించారు. గొడ్డేటి మాధవిని అభ్యర్థిత్వాన్ని అరకులో పార్టీ శ్రేణులు తీవ్రంగా వ్యతిరేకించడంతో మాధవిని తప్పించి రేగం మత్స్యలింగంను అరకువేలి సమన్వయకర్తగా నియమించారు. అదే సమయంలో అరకు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా కొట్టగుల్లి భాగ్యలక్ష్మిపై ఎటువంటి వ్యతిరేకత రానప్పటికీ భాగ్యలక్ష్మి స్థానంలో గుమ్మా తనూజారాణిని వైసీపీ అరకు ఎంపీ అభ్యర్థిగా అధిష్టానం ప్రకటించింది.
ప్రస్తుతం ఉన్న అభ్యర్థులు పార్టీ బీఫారాలు ఇచ్చే వరకు నమ్మలేని స్థితి నెలకొంది. పాడేరు టీడీపీ అభ్యర్థిగా గిడ్డా ఈశ్వరికి ఇవ్వకపోతే వైసీపీ టికెట్ తిరిగి కొట్టగుల్లి భాగ్యలక్ష్మికి ఇస్తారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ విషయానికొస్తే అరకువేలిలో టీడీపీ మూడు ముక్కలైంది. చంద్రబాబు నాయుడు బహిరంగంగా పార్టీ శ్రేణుల మధ్య దొన్ను దొరను అరకు టీడీపీ అభ్యర్థిగా ప్రకటించారు. పక్కనే ఉన్న తనకు ఒక్క ముక్క కూడా చెప్పకుండా దొన్న దొరను అధినేత ప్రకటించారని ఆవేదన వ్యక్తం చేసి అబ్రహం టీడీపీ రెబల్ అభ్యర్థిగా ప్రచారంలో ఉన్నారు. మరోపక్క మాజీ మంత్రి కిడారి శ్రావణ్ కుమార్ వర్గంపైకి నిరసన వ్యక్తం చేయనప్పటికీ అసంతృప్తిలో ఉన్నారు. ఇదిలా ఉంటే టీడీపీ తరపున ప్రచారంలో దూసుకుపోతున్న దొన్ను దొరపై మిత్రపక్షాలు పొత్తులు పేరుతో నీళ్లు కుమ్మరించారు. అధినేత చంద్రబాబు ప్రకటించిన టీడీపీ మొట్టమొదటి స్థానాన్ని బీజేపీకి దారాదత్తం చేశారు. పాడేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేతలు ఒక వర్గం, మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి ఒక వర్గం, కిల్లు వెంకట రమేష్ నాయుడు ఒక వర్గంగా టికెట్ కోసం ముమ్మరంగా ప్రయత్నాలు చేశారు. పొత్తులో పాడేరు బీజేపీకి అంటూ సీనియర్ నేత కురస ఉమామహేశ్వరరావు పేరు తెరపైకి తెచ్చి కొన్ని రోజులు ఆడుకున్నారు. చివరికి వచ్చేసరికి బీజేపీకి పాడేరు వద్దు, అరకు ముద్దు అంటూ అటు బీజేపీ వెళ్లిపోవడంతో పాడేరు టీడీపీ అభ్యర్థిగా కిల్లు వెంకట రమేష్ నాయుడు పేరును చంద్రబాబు ఖరారు చేశారు. దీంతో పాడేరులో తెలుగుదేశం శ్రేణులు ఆందోళన చేపట్టారు. ఇక కాంగ్రెస్ విషయానికొస్తే రెండు దశాబ్దాలుగా పార్టీలో ఉంది. గత ఎన్నికల నుండి జెండా మోస్తున్న వంతాల సుబ్బారావును పాడేరు అభ్యర్థిగా షర్మిల ప్రకటించారు. తాజాగా కాంగ్రెస్ పార్టీలోకి కొత్తగా చేరికలు మూలంగా ఇప్పటి వరకు అదే వైసీపీలో ఉండి పార్టీని వీడి కాంగ్రెస్ కండువా కప్పుకున్న మాజీ ట్రైకార్ చైర్మన్ శతక బుల్లిబాబు తాజాగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచారు. రంపచోడవరం నియోజకవర్గం విషయానికి వస్తే టీడీపీ నేత వంతాల రాజేశ్వరిని కాదని శిరీషాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. ప్రస్తుతంలోకి వస్తే అధినాయకత్వం తమ ఇష్టారీతిన అభ్యర్థులను మారుస్తున్న నేపథ్యంలో గిరిజన ప్రాంతంలో బీఫారం ఇచ్చే వరకు టెన్షన్ టెన్షన్ వాతావరణం నెలకొంది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.